మన రక్షకుడైన క్రీస్తు నామములో అందరికీ వందనాలు. యెషయా 9వ అధ్యాయము 7వ వచనం. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయము వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. దేవుడు మనకు తెలియచేస్తున్న గొప్ప మాట, మితి లేకుండా వృద్ధి క్షేమము కలుగుతుంది. నిజమే, మానవులమైన మనకు పరిమితి అనేది మనము కలిగి ఉన్నాం. అదే దేవాది దేవునికి మాత్రమండి ఆయన అపరిమితుడు. ఆయన చేసే ప్రతి కార్యము కూడా అపరిమితముగానే ఉంటుంది. మానవులమైన మనమైతే ఇతరులకి ఏదైనా సహాయం చేస్తే చాలా కొరచగా, పొట్టిగా, కొద్దిగా మనం చేస్తాం. అదే మన దేవుడు చేసినట్లయితే ఆకాశపు వాకిళ్ళు విప్పి మన జీవితాలలోనూ, మన కుటుంబాలలోనూ, మన సంఘాలలో కూడా అపరిమితమైన ఆశీర్వాదాలు ఇహమందు పరమందు దయచేస్తారు. మరి ఈ మాటలు వింటూ ఉన్న మీరు ఏదైనా సరే బాధ వేదనలో ఉన్నట్లయితే, లేదు మీ ఇంట్లో కుండ నిండుకొని ఉన్నట్లయితే ఒక్కసారి ఆ దేవుని వైపు చూడండి, ఆయన రాజ్యము వైపు చూడండి. అది మితి లేనిది, అది ఎంతో అపరిమితమైనది. అంతేకాదు, మన దేవుని యొక్క రాజ్యము అనేది పరమందును కూడా దాచబడి ఉన్నది. ఎవరైతే ప్రభుని వెంబడిస్తారో, ప్రభుని ఆశ్రయిస్తారో వారి జీవితాలలో దేవుడు జరిగించే కార్యాలు అంత ఉన్నతంగా ఉంటాయి. అందుకని తనను ఆశ్రయించిన వారి జీవితాలలో దేవుని ఆశీర్వాదము ఇలాగే ఉంటుంది. ఎలా అంటే వృద్ధి, క్షేమము. మనకు తెలుసు కదా, వృద్ధి అనేది ఏదో ఒకరోజు ఒక సంవత్సరం పెరిగి ఆగిపోయేది కాదు. మానవ జీవితము ఉన్నంత వరకు కూడా దాని వృద్ధి అనేది కొనసాగుతూనే ఉంటుంది. అలాగే క్షేమము, ఆ క్షేమ స్థితి అనేది కేవలము ఇక్కడ మాత్రమే కాదు కానీ మన జీవితాలలో అంతవరకు కూడా తన క్షేమాన్ని దయచేస్తారు. మనం చూస్తూ ఉన్నాం కదా, మన చుట్టూ ఎటు చూసినప్పటికీ కూడా వరదలు, విపరీతమైన సునామీలు ఎదుర్కొంటూ ఉన్నాం. వీటన్నింటిలో కూడా మనము జీవిస్తూ కొనసాగుతూ ఉన్నప్పుడు చాలామంది మనకు క్షేమమేది, మనకు వృద్ధి ఏది, అంత అంతరించిపోతుంది కదా అనుకుంటూ ఉన్నాం. కానీ మనము అనుకునేది ఇక్కడ అంతరించిపోదండి. అది మనతో పాటు పరలోకములో మనతో పాటు వస్తుంది. అదే ఇక్కడ మనకి లూకా సువార్త 1వ అధ్యాయము 32, 33 వచనాల్లో దేవదూత మరియను దర్శించినప్పుడు చెప్తూ వచ్చిన మాట, మన కుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తును గురించి చెప్పబడిన మాట.
ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును. అదండి మన దేవుని యొక్క రాజ్యము అనేది అంతము లేనిది, దాన్ని ఎవ్వరూ కూడా తాకలేనిది. అందుకని అటువంటి వాటి మీద మనం మన మనస్సు పెట్టుకున్నట్లయితే అప్పుడు మన ఆశీర్వాదము కూడా ఎంతో వృద్ధి చెందుతుంది, అది ఎంతో ఉన్నతముగా వ్యాప్తి చెందుతుంది. అందుకని ఎవరైనా సరే వృద్ధి క్షేమము కావాలి అనుకుంటూ ఉన్నట్లయితే వారు తప్పనిసరిగా దేవుని యొద్దకు రావలసిన వారై ఉన్నారు. ఎందుకంటే దేవుని యొక్క రాజ్యము అనేది సర్వకాలము కూడా నిత్యము కూడా నిలిచి ఉండేది. అది దానిలో నీతి స్థాపించబడుతుంది. అందుకని నీతిమంతులుగా జీవిద్దాం, దేవుడు అనుగ్రహించే వృద్ధిని క్షేమమును పొందుకుందాం. ఇంకా మన కుటుంబాల్లో ఉన్న యవ్వనస్తులు వయసులో ఎదిగారు, కానీ వారి ప్రవర్తనలో క్రియలలో ఇంకా చాలా హ్యాండిక్యాప్డ్ అంటే అంగవైకల్యము అనేది కనపడుతూ ఉంటుంది. అది చూసి పెద్దలుగా మనము ఎంతో వేదన చెందుతూ ఉన్నాం. అందుకని వారి పక్షముగా మనము దేవుని సన్నిధిలో ఎప్పుడైతే వేడుకుంటామో, దేవుని సన్నిధిలో వారిని ఎప్పుడైతే పెట్టి ప్రార్థన చేస్తామో అక్కడ వారి జీవితాల్లో వృద్ధి క్షేమము అంతేకాదు, అది వారి కొరకు మాత్రమే కాకుండా వారి చుట్టుప్రక్కల ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వ్యాప్తి చెంది దేవునిని కనపరుస్తుంది. మరి అలా దేవుడు మన జీవితాల ద్వారా, మన బిడ్డల ద్వారా ప్రత్యక్షపరచబడాలి అనంటే మనందరము కూడా దేవుని తట్టు తిప్పవలసిన వారమై ఉన్నాం. మనమందరము కూడా దేవుని మీద ఆధారపడవలసిన వారమై ఉన్నాం. అందుకనే మానవ ఆలోచనతో కాకుండా దేవుని యొక్క ఆలోచనతో మనము కొనసాగుదాం. అలాగే మీ జీవితాల్లో మన దేవుడు నిత్యము మీకు కావలసిన వృద్ధిని క్షేమమును మీరు అనుకున్న దానికంటే కూడా అపరిమితముగా మీ జీవితాల్లో అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. దేవుడు మిమ్మును, మీ కుటుంబాలను, అలాగే మీ యవ్వన బిడ్డలను బహుగా దీవించి ఈ లోక మాలిన్యము నుండి తప్పించి తన సొత్తైన ప్రజగా చేసుకుని ముందుకు నడిపించునుగాక.